నమస్కారం. ఈరోజు మనం రూత్‌వెన్ బే అనే ఒక చిన్న తీరప్రాంత పట్టణంలో జరిగిన కొన్ని వింత సంఘటనల గురించి లోతుగా మాట్లాడుకుందాం.
అవును, మన ముందున్నది ఒక క్రైమ్, హారర్, మిస్టరీ కథనం యొక్క ముసాయిదా లాంటిది.
కరెక్ట్. దీనిలో 22 ఏళ్ల ఆన్యరావ్ అదృశ్యం, ఆ కేసును టేకప్ చేసిన డిటెక్టివ్ అర్జున్ వర్మ దర్యాప్తు, ఇవే ముఖ్యాంశాలు.
కథ మొదలవ్వడమే చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
నిజమే. ఆన్య మిస్ అవ్వడానికి కొన్ని గంటల ముందు పోలీసులకు ఫోన్ చేసి చాలా మెల్లగా వాళ్ళు నన్ను చూస్తున్నారు, శ్వాస తీసుకోని వాళ్ళు అని గుసగుసలాడుతుంది.
ఇక్కడే అంటే కథనం మొదట్లోనే ఏదో అతీంద్రియ శక్తి లేదా మానసిక భయాన్ని పరిచయం చేయడం గమనించవచ్చు. ఆ శ్వాస తీసుకోని వాళ్ళు అనే మాట భలే ఉత్కంఠ రేపుతోంది కదా.
అవును. వెంటనే డిటెక్టివ్ అర్జున్ వర్మ రంగప్రవేశం చేస్తాడు. ఆన్య గదికి వెళ్తాడు. అక్కడ ఏదో తేడాగా అనిపిస్తుంది అతనికి. ఉప్పు వాసన, బూజు వాసన. సరే, అది కామన్ అనుకోవచ్చు. కానీ ఆన్య డైరీలో ఏవో వింత గుర్తులు, కిటికీ చట్రం మీద గోళ్లతో గీరినట్టు గీతలు, ఇవి కొంచెం అనుమానాస్పదంగా ఉన్నాయి.
ఓ.
అంతేకాదు, గదిలో ఎవరూ లేకపోయినా గుసగుసలు వినిపిస్తున్నాయని అనిపిస్తోందతనికి. అంతలోనే తాళం వేసి ఉన్న ఆ గదిలో ఒక నల్ల ఈక దొరుకుతుంది.
తాళం వేసిన గదిలో ఈకనా? అది ఎలా సాధ్యం? అంటే ఇక్కడ రచయిత చాలా తెలివిగా సాధారణ విషయాలను, అంటే బూజువాసన లాంటివి, అసాధారణమైన వాటితో కలిపారు. గుసగుసలు, ఆ నల్ల ఈక.
అవును, అది తర్కానికి అందని విషయంలా అనిపిస్తుంది.
కరెక్ట్. వాస్తవికత నుంచి నెమ్మదిగా భయంలోకి లాగుతున్నట్టుంది.
సరే, ఆ నల్ల ఈకతో దర్యాప్తు ముమ్మరం చేస్తాడు అర్జున్. స్థానికుల్ని అడుగుతుంటే ఒక వృద్ధజాలరి నైట్ వాచర్స్ అంటే రాత్రి కాపలాదారులంట, వాళ్ల గురించి చెబుతాడు.
నైట్ వాచర్స్ అదెవరు?
వాళ్లకు ముఖాలుండవట. ఏదో ఒక నియమం ఉంటుందట, అర్ధరాత్రి తర్వాత కిటికీలుంచి చూడొద్దు అని. ఆ నియమం పాటించకపోతే వీళ్ళొచ్చి తీసుకెళ్తారని ఆ జాలరీ నమ్మకం.
ఓహో, అంటే ఇక్కడ జానపద కథలు, స్థానిక నమ్మకాలు కూడా ఉన్నాయన్నమాట.
ఆసక్తికరమైన విషయమేంటంటే ఆన్యా డైరీలో ఉన్న వింత గుర్తులు ఈ నైట్ వాచెస్కి సంబంధించిన గుర్తులు ఒక్కటే అని అర్జున్ గుర్తిస్తాడు.
అలాగా? అంటే ఇది కేవలం ఒక అమ్మాయి మిస్సింగ్ కేసు కాదు, దాని వెనుక ఏదో పాత కథ, ఒక పురాతన భయం కూడా ముడిపడుందన్నమాట. మిస్టరీ ఇంకా పెరుగుతోంది.
ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఆన్యా డైరీని ఇంకా లోతుగా చదివితే తను కేవలం బాధితురాలు కాదని తెలుస్తోంది. తనే ఒక పరిశోధకురాలు.
పరిశోధకురాలా? దేని గురించి?
10 ఏళ్ల క్రితం సరిగ్గా అదే ఇంట్లో అదృశ్యమైన మరో అమ్మాయి కేసును తను రహస్యంగా పరిశోధిస్తోంది.
ఓ my God! అంటే ఇది చాలా కాలంగా జరుగుతోందా?
అనిపిస్తోంది.
కథనాన్ని ఇంకా జటిలం చేస్తూ ఆ నల్ల ఈక మీద వేలుముద్రలు దొరికాయి కదా, అవి 1995లో చనిపోయిన ఒక వ్యక్తివని ఫోరెన్సిక్ రిపోర్ట్.
ఏంటి? చనిపోయిన వ్యక్తి వేలిముద్రలా? ఇదస్సలు నమ్మశక్యంగా లేదు. తర్కాన్ని పూర్తిగా సవాలు చేస్తోంది.
అవును. ఇదే సమయంలో అర్జున్ ఉంటున్న గదిలోనే నీడలు కదులుతున్నట్టు, గోడల్ని ఎవరో గీకుతున్నట్టు శబ్దాలు వినిపిస్తాయి. చాలా భయానకమైన పరిస్థితి.
అమ్మో!
ఆ టెన్షన్లో ఉండగానే లైట్ హౌస్ దగ్గర ఏదో దొరికిందని అతనికి కబురు వస్తుంది.
సరే, లైట్ హౌస్ అక్కడేం జరిగింది?
ఆ పాడుబడిన లైట్ హౌస్లో అర్జున్ ఒక రహస్య నేలమాళిగను కనుగొంటాడు. అక్కడ చూసిన దృశ్యం నిజంగా భయంకరం.
ఏముంది అక్కడ?
గొలుసులతో బంధించబడి పూర్తిగా చిక్కిపోయిన కొందరు మనుషులు. వాళ్లు బ్రతికీలేరు, చనిపోలేదు. వాళ్ల ఛాతీ అతి కష్టంగా కదులుతోంది, కాని శ్వాస తీసుకుంటున్న శబ్దం మాత్రం లేదు.
అంటే వారేనా ఆన్య చెప్పిన శ్వాస తీసుకోని వాళ్ళు?
అవును, వాళ్లే.
ఇది మామూలు హొరర్ కాదు. అస్తిత్వానికే సవాలు విసురుతున్నట్టుంది. జీవన్మరణాల మధ్య ఇరుక్కుపోయిన స్థితి. చాలా భయంకరమైన ఆలోచన.
అక్కడే ఒక కల్ట్ లీడర్లాంటి వ్యక్తి అర్జున్ని ఎదుర్కొంటాడు. ఆన్యయే కీలకం, ఆమె చూడకూడని నిజం చూచింది అని చెబుతాడు.
నిజమా? ఏం నిజం?
అది చెప్పడు, కాని అక్కడ గొలుసులతో బంధించబడి ఉన్న ఆన్య కూడా కనిపిస్తుంది అర్జున్కి.
పాపం.
కాని ఆశ్చర్యంగా ఆమె కళ్లలో భయం లేదు, ఏదో వింత జ్ఞానం, ఒక ప్రశాంతత కనిపిస్తాయి.
అంటే తను మారిపోయిందా?
అవును, మేము వెళ్లడం లేదు అని చెబుతుంది. నైట్ వాచర్స్ నాకు గాలి లేకుండా శ్వాసించడం నేర్పించారు అంటుంది.
గాలి లేకుండా శ్వాసించడమా? అంటే ఏంటి? అది నిజమా లేక ఏదైనా మెటఫరా? ఆన్యా పాత్ర మొదట బాధితురాలు, తర్వాత పరిశోధకురాలు, ఇప్పుడు ఈ స్థితిని అంగీకరించినట్టుంది.
కరెక్ట్. అర్జున్ చూస్తుండగానే ఆ గదిలోని నీడలు మెల్లగా ఆ నైట్ వాచర్స్ ఆకారాలుగా మారతాయి. కథ ఇక్కడతో ముగిలేదు.
ఇంకా ఉందా?
ఉంది. ఒక సంవత్సరం గడిచాక డిటెక్టివ్ అర్జున్ వర్మ రాసిన కేసు రిపోర్ట్ ఒకటి దొరుకుతోంది. అందులో ఈ కల్ట్ గురించి, లైట్ హౌస్, నైట్ వాచర్స్ గురించి వివరాలుంటాయి. కాని చివరి వాక్యం వాళ్ళు కీలకాన్ని కనుగొన్నారు, ఇప్పుడు వాళ్ళు నన్ను చూస్తున్నారు అని రాసుంటుంది.
ఏంటది?
సంతకం కూడా చెరిగిపోయి ఉంటుంది.
అయ్యో!
అంటే అర్జున్ కూడా?
అవును, అధికారిక రికార్డుల ప్రకారం డిటెక్టివ్ అర్జున్ వర్మ కూడా రూత్వన్ బే అదృశ్యాల జాబితాలో చేరిపోతాడు. హబ్బా! కథ మళ్లీ మొదటికొచ్చింది. ఆన్యా మొదటి మాటలు, అర్జున్ చివరి మాటలు ఒక వలయంలా పూర్తయింది. అతను కూడా ఆ వ్యవస్థలో భాగమయ్యాడా, లేక చివరి బాధితుడిగా మిగిలాడా? ఈ అస్పష్టతే కథకు బలం.
నిజమే. ఈ కథను రుత్వేన్ బే మిస్టరీని వివరిస్తూనే అసలు నైట్ వాచెస్ ఎవరు, ఆన్యా చెప్పిన ఆ నిశ్శబ్దం లేదా గాలిలేని శ్వాస అంటే ఏంటి, అర్జున్ చివరికి ఏం చూశాడు, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు మన ముందుంచుతుంది.
ముఖ్యంగా భయం, నమ్మకం, వాస్తవికత వీటన్నింటి మధ్య గీత ఎక్కడ చెరిగిపోతోంది అనే ప్రశ్న చాలా కీలకం.
బహుశా ఈ కథ చెప్పే నీతి ఏంటంటే, కొన్ని రహస్యాలను తెలుసుకోవాలని మరీ లోతుగా వెళ్తే చివరికి ఆ రహస్యాలే మనల్ని మింగేస్తాయేమో.
ఆలోచించాల్సిన విషయమే.